ఆర్థిక సంస్కరణల తర్వాత దేశ ప్రగతికి మాజీ ప్రధాని నరేంద్ర భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి తీవ్రంగా కృషి చేశారని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆయన చూపిన మార్గం సుపరిపాలన అని కొనియాడారు.
వాజ్పేయి జయంతి సందర్భంగా అమరావతిలోని వెంకటపాలెంలో ఆయన పదమూడు అడుగుల విగ్రహాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో కలిసి చంద్రబాబు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సుపరిపాలన సభలో సీఎం మాట్లాడుతూ దేశం మెచ్చే నాయకుడిగా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో వాజ్పేయి నిలిచిపోయారన్నారు. చరిత్రను తిరగరాసిన నాయకత్వం ఆయనదని, నాకు ఎప్పుడూ స్ఫూర్తినిచ్చే నేత ఎన్టీఆర్ అని, ఎన్టీఆర్ వాజ్పేయి మధ్య మంచి సాన్నిహిత్యం ఉండేదని, నేషనల్ ఫ్రంట్ ద్వారా యాంటీ కాంగ్రెస్ కు ఎన్టీఆర్ బీజం వేశారన్నారు. ఆనాడు ఎన్టీఆర్ వాజ్పేయి దేశం కోసం ఆలోచించారు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచిస్తున్నారు. నేను తెలుగు జాతి కోసం ఆలోచిస్తున్నా అని చంద్రబాబు అన్నారు. కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, బీజేపీ ఏపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, రాష్ట్ర మంత్రులు వై సత్యన్ సత్యకుమార్, కందుల దుర్గేష్, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చేస్తూ ఉన్నారు గౌరవనీయ శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి.
భారతదేశం గర్వించే నాయకులు, అరుదైన నేత, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి గణనీయమైన నివాళులర్పించుకోవాల్సిన అవసరం ఉంది. అమరావతిలో కొత్తగా రాజధాని నిర్మాణం చేస్తామంటే ఇక్కడ ఎలాంటి నిర్మాణం చేయాలనుకున్నప్పుడు మాధవ్ గారు వచ్చి శత జయంతి ఉత్సవాలున్నాయి, ఇక్కడ వాజ్పేయి గారి విగ్రహం పెట్టాలని ఒక మాట అంటే నాకు పాత రోజులు జ్ఞాపకం వచ్చాయి. ఇమ్మీడియట్గా చెప్పాను, ఆ నాయకుడికి గణ ఒక మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, చరిత్ర గుర్తుపెట్టుకునే విధంగా అమరావతిలో గణనీయమైన నివాళులు అర్పిస్తామని నేను వారికి చెప్పా. దాని ప్రకారమే ఈరోజు చూస్తే ఒక చరిత్రను క్రియేట్ చేసే విధంగా మనం ఇక్కడ పెట్టాం. ఈరోజు మీరు చూసినప్పుడు వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా బీజేపీ ఈ నెల పదకొండో తారీఖు నుంచి అటల్ మోడీ సుపరిపాలన యాత్రను ప్రారంభించారు.